హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈరోజు ఏంటి స్పెషల్ అని అనుకుంటున్నారా? చూడండి, వీడియో కీప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఈ స్పెషల్ అనుకుంటున్నారు కదా, వెనకటి రోజుల్లో తయారు చేసుకునేవారు, అది లొట్టలు వేసుకుంటూ తినేసేవారు. ఏంటని చూసేద్దాం రండి, my little కిచెన్లోకి వెళ్ళిపోదాం. మీకు కావలసినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా కొంచెం ఆయిల్ హీట్ అవగానే నేను ఒక పది పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నాను సన్న సీరికల కింద. ఇలా అయితే బాగా వేయించుకుందాం. చూడండి, చక్కగా అయితే వేగిపోయింది. ఇలా పచ్చిమిర్చి అంతా వేగిన తర్వాత కావాల్సినన్ని బెండకాయలు వేసుకోండి. ఏంటి బెండకాయ పులుసా, బెండకాయ ఫ్రై అనుకుంటున్నారా? అస్సలు కాదు, వీడియో స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. గరిటి పెట్టకండి, ఇలాగే వేసుకోండి. ఈ బెండకాయలు ఆ ముచ్చుకు ఈ ముచ్చుకు తీసిన తర్వాత ఇలా రెండు చీరికల కింద అయితే కట్ చేసి లాస్ట్లో అయితే వదిలేయండి. ఇలా గుత్తొంకాయ మోడల్లో కట్ చేసుకోండి. ఇలా చక్కగా అయితే మగ్గిపోయినాయి. చూడండి, నేను ఏంటి పట్టాను మిక్సీకి అని అనుకుంటున్నారా? నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు లవం మొగ్గలు, కొంచెం అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, ఒక ఎల్లుల్లిపాయి. ఇలా అయితే నేను చూడండి పేస్ట్ లాగా అయితే తయారు చేసుకున్నాను. మీకు చక్కగా బెండకాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఈ పేస్ట్ అంతా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసిన పేస్ట్ని బాగా వేయించుకుందాం. అస్సలు గరిటె పెట్టకండి, చక్కగా ఇలా అయితే వేయించుకోండి. బాగా ఆనియన్స్ స్మెల్ పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు వెనకటి రోజుల్లో తయారు చేసే కర్రీ ఇలా అయితే మొత్తం వేసేసుకోండి. చేప ముక్కలు ఇలా చక్కగా అన్నీ కూడా వేసేసుకోండి. చూడండి, చక్కగా అయితే ప్రతి ఒక్కటి ఇలా అయితే వేసుకోండి. మీరు ఎప్పుడైనా వెరైటీగా ఇలా తయారు చేశారా? చూడండి, వెనకటి రోజుల్లో ఇలా అయితే తయారు చేసేవారు. పసుపు ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. రుచికి తగినంత కల్లుప్పు, కారం తగినంత. చూడండి, మీకు రుచికి తగినంత కారం అయితే యాడ్ చేయండి. మనకి కారం వల్లే టేస్ట్ బాగుంటుంది. ఇలా అయితే మొత్తం వేసేసుకోండి. చింతపండు పులుసు తగినంత. మనం మిక్సీ కడిగిన బౌలు వాటర్ అంతా యాడ్ చేసుకోండి. వాటర్ అంతా పోసిన తర్వాత ఒకసారి అయితే ఇలా ఇలా కలపండి. చుట్టూ ఇలా అయితే మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు మనం బాగా ఉడికించుకుందాం. చూడండి, వెనకటి రోజుల్లో చేపల పులుసు చాలా బాగుంటుంది అసలు. బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు బాగా ఉడికించుకోండి.
వెనకటి పద్ధతిలో ఇలా అయితే తయారు చేసుకోండి. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు అది ఉంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ బెండకాయ వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు నిమిషాలు అయితే ఉడికిచ్చేసుకుందాం బాగా. వావ్, వెనకటి రోజుల్లో చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి, చక్కగా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. కావాల్సినంత కొత్తిమీర అయితే తీసుకోండి, ఎందుకంటే స్మెల్ బాగుంటుంది, తినే కొద్ది తినాలనిపిస్తుంది. నీట్గా కడిగేసుకుని ఇలా అయితే మీకు కావాల్సినంత కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. ఇదేనండి వెనకటి రోజుల్లో చేపల పులుసు. అసలు అద్భుతం, అమోఘం, సూపర్ టేస్టీ కూడా. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి చక్కగా. నా వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అవుతే ఇవ్వండి, షేర్ చేయండి మీ వాళ్ళందరికీ కూడా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అద్భుతమైన చేపల పులుసు వెనకటి పద్ధతిలో ఇలా అయితే డిఫరెంట్గా తయారు చేసేసుకున్నాము. అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఈ పులుసు అయితే మనకి నాలుగు రోజులైతే నిల్వ ఉంటుంది. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పనే లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.